హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. ఈరోజు దోసకాయ, వంకాయ, పచ్చిమిర్చి, టమోటా వీటిలన్నింటిని కలిపి చేసుకునే పచ్చడిని చూద్దామండి. ముందుగా చిన్న సైజు దోసకాయలు ఒక 2, హాఫ్ కేజీ టమోటాలు, కాలు కేజీ వచ్చేసి వంకాయలు, వాటికి కారానికి సరిపడిన పచ్చిమిరపకాయలు తీసుకొని అన్నిటిని కడిగి తరిగి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకొని అందులో సరిపోయినంత ఆయిల్ వేసి ఒక స్పూను జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని ఈ పచ్చిమిరపకాయలని 2 ముక్కలుగా తుంపి వేసుకోవాలండి. పచ్చి వాసన పోయేంతవరకు సన్న మంట మీద వేయించుకోవాలండి. అవి బాగా వేగేటప్పుడే ఒక స్పూను పచ్చెనగపప్పు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అది ఆప్షనే, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. నేను వేస్తాను కాబట్టి వేసి చేసి చూపిస్తున్నాను. తర్వాత వచ్చేసేసి ఒక చిన్న సైజు తెల్లబాయని కూడా కచ్చాపచ్చా దంచేసుకుంటే బాగుంటుంది, మంచి స్మెల్ ఉంటుంది. దంచకుండా వేస్తే నూనెలో పగలుతాయండి, జాగ్రత్తగా దంచి వేసుకుంటే మంచిది. తర్వాత టమోటాలు, దోసకాయ ముక్కలు, వంకాయ ముక్కలు, ఒక గుప్పెడు కొత్తిమీర, అందులోకి ఒక 2 స్పూన్లు అంత సాల్ట్ కూడా వేసి అన్నీ మంచిగా కలిపి మూత పెట్టుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలి, అడుగు మాడుతుంది. బాగా మగ్గించుకుంటే భలే టేస్ట్గా ఉంటుందండి. బాగా ఉడకనిచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలండి. ఈ ఉడికేటప్పుడే ఒక చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండుని వేసుకోవాలండి. ఆ చింతపండు మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే చట్నీ అంతా అయిపోయిన తర్వాత ఒక నిమ్మకాయనైనా పిండుకుంటే బాగుంటుంది. నేనైతే చింతపండు వేసాను, నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు చింతపండు బదులుగా. బాగా మగ్గనిచ్చుకోవాలి. మగ్గనిచ్చి తీసి పక్కన పెట్టుకొని బాగా చల్లార్చిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ కన్నా కూడా రోట్లో వేసి రుబ్బుకుంటే ఇంకా సూపర్గా ఉంటుందండి. మాకైతే రోలు లేదు, చిన్న రోలు ఉంది, పెద్ద రోలు తెచ్చుకోవాలి. అందుకనేసి నేను మిక్సీలోనే వేసాను. ఒక రెండు ఒక్క తిప్పు అట తిప్పి తిప్పి ఆపేస్తే కూడా మెత్తగా అయిపోతుంది మిక్సీలో. రోట్లో అయితే 2 సార్లు రోట్లో వేసి రుబ్బినామంటే, 2 తిప్పులు తిప్పినామంటే సూపర్గా వచ్చేస్తుంది. అంతా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో పోసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఎర్రగడ్డని బాగా తొక్కు తీసి కచ్చా పచ్చాగా దంచి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మా సైడ్ ఎర్రగడ్డ అంటాము, మీ సైడ్ ఏముంటుందో కామెంట్లో పెట్టండి. ఒక తొక్కుగా దంచి వేసుకుంటే బాగుంటుంది. పచ్చి ఎర్రగడ్డ స్మెల్ నచ్చనోళ్ళు పచ్చిమిరపకాయలు టమోటాలు వేగేటప్పుడే వేసేసుకుంటే, దాంట్లో తరిగేసేసుకుంటే నూనెలోనే వాడిపోతాయి, బాగా వేగిపోతాయండి. మేమైతే పచ్చి ఎర్రగడ్డ తింటాం కాబట్టి దంచి వేసుకుంటాము. ఈ పచ్చడిని చేసి పెట్టుకుంటే వారం పాటు నిలవ ఉంటుందండి. దోశ, ఇడ్లీ, ఉప్మా, రైసు దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి.